నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. ఈరోజు మన వీడియో వచ్చేసి సగ్గుబియ్యం వడలైతే చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని ఒక కప్పు తీసుకున్నాను. పుల్లటి పెరుగులో నాలుగు గంటల పాటు నానబెట్టాను. ఇందులో రెండు బంగాళాదుంప ఉడికించి తురుముకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే కారంగానే ఉన్నాయి, ఇందులో కారం వేయట్లేదు. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు. ఒకవేళ కలిపిన తర్వాత ఉప్పు కనుక తక్కువైతే మళ్ళీ చూసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం బియ్యం పిండి కూడా తీసుకున్నాను, ఒక నాలుగు టేబుల్ స్పూన్లు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపాలి. చూడండి, పిండి అయితే కలిపేసాను కదా. ఇప్పుడైతే కడాయి పెట్టాను, ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా అన్నీ చిన్న చిన్న వడల్లా ఒత్తుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టాను. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి నేను ఈవినింగ్ స్నాక్గా సగ్గుబియ్యం వడలు అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా వడల్లా చుట్టుకొని ఈ కడాయిలో ఎన్ని పడతాయో అన్ని అయితే వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. చూడండి, వడలు ఇలా నిదానంగా కాల్చుకోవాలి ఎర్రగా. ఫుల్గా పెట్టేస్తే vada అయితే మాడిపోతుంది పైన. నెమ్మదిగా కాల్చుకోవాలి. అలాగే మిగతాయి కూడా వేసుకున్నాను. చూడండి, వేడివేడిగా సగ్గుబియ్యం వడలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చేసి పెడితే కనుక రొట్టెలు వేసుకుంటూ తింటారనమాట. మనకు టీ టైంలో కూడా ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే కనుక మీ చుట్టాలకి, దోస్తులకి షేర్ చేయండి.